నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అంగరంగ వైభవంగా జరిగిన పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు. అన్నమయ్య జిల్లా రాయచోటి సుద్దలవాండ్లపల్లి శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో నూతనంగా జిల్లా పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేశారు. జిల్లా పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కువైట్ పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపకులు మరియు అధ్యక్షులు పుత్తూరు చంద్రశేఖర్ పద్మశాలి సంఘం యొక్క విధి విధానాల గురించి మాట్లాడుతూ పద్మశాలి కులస్తులు అందరూ ఐకమత్యంగా ఉంటూ తమకున్న సమస్యలపై పోరాటం చేయాల్సిన అవసరం ఉందని, పద్మశాలి కులస్తుల యొక్క అభ్యున్నతికి వారి యొక్క సంక్షేమానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ప్రతి ఒక్కరూ ఏకతాటిపైకొచ్చి స్నేహభావంతో మెలగాలని, ఎవరికైనా పద్మశాలి కులంలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా, ఎవరైనా అనాథ పిల్లలు చదువుకోలేక ఇబ్బందులు పడుతున్నా వారికి తోడ్పాటు అందిస్తూ వారి చదువులకు సహాయ సహకారాలు అందిస్తూ ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతున్న పేదవారి పట్ల అండగా నిలవాలని తెలియజేశారు. అసోసియేషన్ ఏర్పాటుకు కృషి చేసిన దేవరకొండ పురుషోత్తం మరియు బడిమెల నరసింహులు, బడిమెల మురళీకృష్ణ, బడిమెల రవీంద్రలను వారు మనస్ఫూర్తిగా అభినందిస్తూ ప్రభుత్వం నుంచి పద్మశాలి కులస్తులకు సంబంధించిన పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కువైట్ పద్మశాలి అసోసియేషన్ వ్యవస్థాపకులు మరియు అధ్యక్షులు పుత్తూరు చంద్రశేఖర్, జిల్లా పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు దేవరకొండ పురుషోత్తం, విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దువ్వూరు నరసింహాచారి, కార్యనిర్వాహకులు బడివేల మురళీకృష్ణ, బడిమేల నరసింహులు, బడిమేల రవీంద్ర, కమిటీ సభ్యులు, పద్మశాలి మహిళలు, పురుషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
చూడు పో బాబా, తీస్తారు.
ఫోటో బాగా
నీట్గా
కవర్ అవ్వాలి.
అని అయ్యే చూడు.
లాస్ట్
యా.
కొంచెం చూడండి, ఇంకొద్దిగా ఏమైనా క్రాస్ చేద్దామా?
ఇలా చెప్తాం.
లేదంటే
ఇలా ఇంకా ఈ పక్క.
ఎంత వస్తుంది?
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య స్టార్ రిపోర్టర్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి సుద్దలవాళ్ళపల్లి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో మరి పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ అసోసియేషన్ యొక్క విధి విధానాల గురించి మన రాష్ట్ర పద్మశాలి అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు గారిని అడిగి ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే సార్. మరి పద్మశాలి అసోసియేషన్ యొక్క విధి విధానాలు ఏంటి, పద్మశాలి యొక్క కుటుంబాలకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఈ సంఘం వల్ల ఎంత మేలు జరుగుతుంది అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
నమస్కారం అండి అందరికీ. సో ఈ పద్మశాలి అన్నమయ్య జిల్లా పద్మశాలి అసోసియేషన్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది స్థాపించడానికి ముఖ్య ఉద్దేశము ఇంత ఎంతో వెనకబడిన ఈ రాయచోటి, గతంలో రాయచోటి అని పిలిచేవాళ్ళం, ఇప్పుడు అన్నమయ్య జిల్లాగా నామకరణం చెందిన తర్వాత సో ప్రతి కులానికి ప్రతి ఒక్క సంఘం అనేది ఉంది. బట్ ఇందులో ఎన్ని కులాలను తీసుకున్నా చివరిగా వచ్చేది ఒక పద్మశాలి అనే దానికి ఎక్కడ కూడా దీనికి నామకరణం అనేది లేదండి. సో ఎన్నో ఎన్నో దేశాల్లో, ఎన్నో రాష్ట్రాల్లో, ఎన్నో జిల్లాల్లో ఉన్నా కూడా ఒక అన్నమయ్య జిల్లాలో ఎందుకు ఉండకూడదు అని ఒక వారం కింద ఒక చిన్న చర్చా వేదిక జరిగింది, కేవలం ఒక నలుగురు ఐదుగురు సభ్యులతో. సో ఆ చర్చలో అనుకున్న ఒక క్యాజువల్గా అనుకున్న దాన్ని అది కార్యరూపంలోకి తీసుకొచ్చేందుకు కేవలం ఒక వారం రోజుల టైం మాత్రమే తీసుకున్నాము. ఈ వారం రోజుల్లో ప్రతి విషయంలో కూడా ముందుండి ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ ప్రతి కార్యక్రమాన్ని తన భుజస్కంధాలపై వేసుకొని శ్రీ నరసింహ గారు, బడివెల్ల నరసింహ గారు తన భుజస్కంధాలపై వేసుకుని ఈ కార్యక్రమాన్ని ఒక వారంలో, పోయిన ఆదివారం నుండి ఈ ఆదివారంలో ఈ కార్యక్రమం జరిగేదానికి తన సహకారాన్ని, తన తోడ్పాటును, తన శక్తిని కూడా తన సమయాన్ని కేటాయించి దీన్ని నిర్విఘ్నంగా సాగేందుకు సహకరించారు. అలాగే ఆర్థికంగా కూడా దీనికి ఎంతో ఖర్చుతో, ఆర్థికంగా ఖర్చుతో కూడుకున్న పని ఒక కార్యక్రమం చేయాలంటే, సో దానికి కూడా ఒక ప్రజా వెల్ఫేర్ అసోసియేషన్ అన్నప్పుడు, పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ అన్నప్పుడు ఆ సేవాభావంతో చేసే కార్యక్రమం కాబట్టి ఆ సేవాభావాన్ని తన మనసు నుండి నింపుకున్న శ్రీ పురుషోత్తం గారు, మన దేవరకొండ పురుషోత్తం గారు తన భుజస్కంధాలపై వేసుకుని దానికి అయ్యే ఖర్చు నిమిత్తం కానీ ఆర్థికంగా తన తోడ్పాటును అందిస్తూ కావలసిన సహకారాన్ని తన అందిస్తూ ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నిస్తున్నాడు. సో ఈ కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కూడా తన పురుషోత్తం గారిని, దేవరకొండ పురుషోత్తం గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నమస్కారం అండి.
మరి ఈ పద్మశాలి కుటుంబాలకు ఆర్థికంగా ఎలా ఉపయోగపడుతుంది ఈ సంఘం?
ఆర్థికంగా అంటే అండి, ఇది ఆర్థికంగా అనేది కాదండి, వెల్ఫేర్ అంటే మొట్టమొదటి ఇది ఇప్పుడు పురుడు పోసుకున్నాము. మొట్టమొదటిసారి ఫస్ట్ ఇది పురుడు పోసుకున్నాము. సో నెక్స్ట్ బర్త్డే ఉంటుంది, దానికి ఎన్నో జరుపుకోవాలి ముందు పక్క. అన్ని ఒక స్టేజ్, ఒక ప్లాట్ఫారం పైకి వచ్చిన తర్వాత ఒక మా పద్మశాలి అనే కులానికే సేవా సహకారాలు అనేది కాకుండా కులాలకు అతీతంగా ఎవరికైనా ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళకు సహాయం చేసేదానికి కూడా ప్రయత్నాలు చేస్తాము. ఆ చేసేదానికి కూడా మేము ప్రయత్నిస్తాము కూడా. ఇదండి.
సంఘాలు సరిగా పని చేయడం లేదనేది కూడా ఒక సమాచారం ఉన్నది.
అది నేను ఒప్పుకుంటానండి, అది నేను ఒప్పుకుంటాను. అందుకే పద్మశాలి సంఘం అనేది పెట్టలేదు నేను. పద్మశాలి వెల్ఫేర్, పద్మశాలి సేవా సహకార సంఘం అనేది పెట్టుకున్నాము. సో అందులో దీనికి సేవ అనేది ముఖ్యం మా ఉద్దేశం. సంఘం కన్నా కూడా సేవ అనేది ముఖ్యం ఉద్దేశము. ఆ సేవలోంటి పుట్టిందే సంఘంగా, ఒక సంఘంగా ఏర్పడి అందరం 10 మంది కలిస్తే ఒక సంఘం, ఒక యూనిటీ, ఒక గ్రూప్ అవుతుంది. సో ఆ విధంగా మేము ముందుకు తీసుకెళ్లాలని కూడా ప్రయత్నిస్తాం. మా ఊరు
సంఘానికి ఏమని మీరు సలహా ఇస్తారు?
ఏం లేదండి, ఇప్పుడు ఈ ఫస్ట్ రోజు.